హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు మంచి మోటివేషన్ ఉంటుంది. అలాగే ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోతే సింపుల్గా చికెన్ సూప్ ఎలా చేసుకోవచ్చు అని నేను చూపిస్తున్నాను. మనం రెస్టారెంట్లలాగా కార్న్ఫ్లోర్ అవి ఏం అవసరం లేదు, సాసులు కార్న్ఫ్లోర్ ఎలాంటివి లేకుండా మన ఇంట్లో దొరికే వాటితోటి మంచిగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. అలాగే మనం చిన్న పిల్లలకు కూడా 2-3 ఇయర్స్ పిల్లలకు కూడా ఈ సూప్ని పెట్టొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడైతే నేను ముందు చికెన్ తీసుకున్నాను. చికెన్ వచ్చేసి ముందు రోజు కర్రీ చేస్తున్నాను. అందులోంచి కొంచెం ఒక 4 to 5 pieces తీసుకొని అయినా మనం ఈజీగా సూప్ చేసిన 2 to 3 members ఈజీగా తాగేసేయచ్చు. అలాగే నేను తీసి పెట్టుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత అందులో ఒక ఆనియన్ కూడా వేసుకున్నాను, మీడియం సైజ్ ఆనియన్. చికెన్ చాలా కొద్ది తీసుకున్నాను, ఈజీగా 2 to 3 members తాగేసేయచ్చు ఈ సూపు. మీరు కూడా కర్రీకి తెచ్చుకున్నప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టి మనం సూప్ చేసుకోవచ్చు. మంచిగా రైనీ సీజన్లో అలా హ్యాపీగా సూప్ చేసుకొని తాగితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడైతే ముందు నేను ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ ఒకటి వేసుకున్న తర్వాత నేను తీసుకున్న చికెన్కి ఒక మీడియం ఒక ఆనియన్ తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇది మీరు కుక్కర్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసాం కాబట్టి కుక్కర్లో బాయిల్ చేయాల్సినంత అవసరం లేదు. అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఆనియన్, కొంచెం ఆయిల్ వేసుకొని మనం అంతా కలిపి పెట్టేసి చికెన్లోంచి నార్మల్గా వాటర్ వస్తుంది. ఆ వాటర్ వచ్చేంత వరకు అలాగే వదిలేయాలి. మనం ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, చికెన్ ఆల్మోస్ట్ ఆల్ కొంచెం బాయిల్ అయిపోయింది, వాటర్ కూడా ఇంకిపోయాయి అందులోవి. ఇప్పుడు మనకు సూప్కి తగ్గట్టు మనం వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత సూప్ క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను పసుపు అయితే ఎక్స్ట్రా వేయలేదు. నేను ముందు రోజు చికెన్ తీసి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం పసుపు ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఎల్లో ఇష్గా ఉంది. మనకి ఎంత కావాలంటే సూప్ వేసుకోవడం. అందులో కొంచెం మిరియాల పొడి, కొంచెం పెప్పర్, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్. చూసారు కదా, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి. ఇందులో ఎక్స్ట్రా స్పైస్ ఏం వేయట్లేదు మనం, ఆ మిరియాల ఘాటే ఉంటుంది. అలాగే కొంచెం ధనియాల పొడి, మన టేస్ట్కి తగ్గట్టు వాటర్ వేసుకొని, సాల్ట్ వేసుకొని మనకి ఎంత సూప్ కావాలో అంత వాటర్ వేసుకొని మరిగించడమే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. బాయిల్ అయితే చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో ఈజీగా చేసేయచ్చు. అన్నీ రెడీగా ఉంటాయి, పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ అన్నీ నా వీడియోలో, నా ఛానల్లో ఉంటాయి. ప్లీజ్ చెక్అవుట్ చేసేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, మనకి ఎంత లిక్విడ్ అయితే కావాలో అంత వాటర్ వేసుకుంటున్నాను నేను.
ఇలా వేసుకుని మంచిగా ఒక 5 to 10 minutes ఉడికితే చాలండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే డిన్నర్కి ఏం తినకుండా ఒట్టిగా ఈ సూప్ తీసుకొని పడుకున్నానంతే. మంచి డైట్ రెసిపీస్ కూడా మన చాలా ఛానల్లో ఉంటాయి. మంచి డైట్ చేసే వాళ్ళు కూడా నైట్ మనం రైస్ అవాయిడ్ చేయాలి, కార్బ్స్ అవాయిడ్ చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేసేయచ్చు. మనకు మంచి సూపీగా ఉంటుంది కాబట్టి మన కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. అలాగే మనకు కావాల్సిన ప్రోటీన్ కూడా మనకు అందుతుంది. చూసారు కదా, ఈ సూప్ తాగేసినైతే డిన్నర్ స్కిప్ చేసి అలాగే పడుకున్నాను.